ఎంత?
ఎంత పెన్షనా? ఏడు వేలు.
మళ్ళీ మనకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండాలా?
ఎవరు ఇచ్చిందా? పేరు చెప్పండి. మా ఎంత ఇస్తున్నావా? ఎవరు ఇచ్చారా? నారాయణ సారు, చంద్రబాబు సారు, ఇద్దరు పేర్లు చెప్పాలి. చూడు
మాట చెప్పిన ప్రకారం చేశారా లేదా?
ఎంత వచ్చిందా?
ఏడు వేలు నారాయణ సారు, చంద్రబాబు సారు.
ఎవరు ఇచ్చారా?
చంద్రబాబు నాయుడు సార్ చెప్పాలా?
చంద్రబాబు సారు.
ఓకే. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ఏదైతే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలోని అందరికీ అంటే అరవై ఎనిమిది లక్షలు అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు యాక్చువల్గా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణంలో. ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయాల ఏడు వేల రూపాయలు ఇస్తారని. మూడు వేలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడమే కాకుండా గత మూడు నెలలు కూడా కల్పిస్తానన్నారు. అయితే మూడు వేలు నాలుగు వేలు చేయొచ్చు కానీ గత జరిగిపోయిన మూడు నెలలది కూడా ప్రభుత్వం రా రాకముందు కూడా ఇస్తామని అన్నారంటే అది నిజమా కాదని అందరూ డౌట్ పడ్డారు. అంటే వైసీపీ పరిపాలన జరిగిన ఆ మూడు నెలలు కూడా ఈ నెలలో కల్పిస్తానన్నారు, దానికి అందరూ డౌట్ పడ్డారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మాట మీద నిలబడి ఈరోజు ఏడు వేల రూపాయలు యాక్చువల్గా ప్రతి వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి ఎవరికైతే ఇవ్వటం అరవై లక్ష అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చక్కగా ఈరోజు మార్నింగ్ ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి తెల్లవారుజామునే యలమవారిదిన్నె పదమూడవ డివిజన్లో యలమవారిదిన్నెలో రెండు వందల నలభై ఆరు బూత్, ఆ బూత్ నేను అడాప్ట్ చేసుకున్నా. nellore సిటీలో ఈ సంవత్సరం జరిగిన ఎలక్షన్స్లో రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఉంటే ఒక్కొక్క బూత్ని ఒకరో ఇద్దరు ముగ్గురు అడాప్ట్ చేసుకున్నారు. ఆ యొక్క బూత్ వైజ్ ఎలక్షన్ చేసాం, డివిజన్ వైజ్ కూడా కాదు, బూత్ వైజ్ ఎలక్షన్ చేసాం. ఆ రెండు వందల నలభై ఐదు బూత్లో ఒక బూత్లో కూడా నేను అడాప్ట్ చేసుకున్నా. ఆ బూత్లో ఓటర్ వెరిఫికేషన్ కూడా నేనే చేశా. అందుకని వాళ్ళు కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్లో ఆ బూత్కే పోయాను. తెల్లవారి ఐదు ముక్కాలకే పోయి ఐదు ముక్కాలకే స్టార్ట్ చేశాను. అప్పటికే వృద్ధులు వాళ్ళందరూ లేచి రెడీగా ఉన్నారు. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. చాలా వాతావరణం చాలా చాలా చల్లగా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా ఉండే విధంగా వాతావరణం ఉంది. ఈ వాతావరణంలో యాక్చువల్గా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే వాళ్ళ కళ్ళలో నుంచి యాక్చువల్గా ఆ నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, అని నిజంగా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు, అవన్నీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఒక ఒక రాష్ట్రము దానికి ఒక ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఆర్థిక వ్యవస్థలో ఎలా ఇన్కమ్ జనరేట్ చేయాలి అటువంటి ఏమీ లేకుండా, జనరేషన్ అనేది లేకుండా చేస్తూ నాశనం చేశారు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు తనకున్న అనుభవంతో ఈరోజు యాక్చువల్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు అత్యధిక మెజారిటీ సీట్లతో, అత్యధికమైన మెజారిటీతో నాయకులు, ఎమ్మెల్యేలు గెలిపించుకున్న ఈ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవటానికి అన్ని విధాల వారి అనుభవాన్ని ఉపయోగించి ముందుకు తీసుకుపోవటం అంటే ఒకటే, ఆర్థిక స్థితి రాష్ట్రాన్ని పెరగాల.
అన్నా సాయిదన్న కొద్ది కెమెరా వెనక.
ఎంత ఇచ్చారమ్మా?
ఆ పెద్ద ఆయన కూడా చూసా.
మాట చెప్పిన ప్రకారం ఇచ్చారు చంద్రబాబు నాయుడు. నీ పేరేంది?
వెనక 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 అవ్వ పేరు
ఆ. హాయ్ హాయ్. ఆ, పెట్టు పెట్టు పెట్టు.
లేవు లేవు. అది అక్కడే ఉన్నారు, ఇదే పెద్ద ఉన్నారు ఉన్నారు.
ఎంత ఇచ్చారమ్మా మాట ప్రకారం?
ఇచ్చారు ఇచ్చారని చెప్పాలి.
సంతోషమా? గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా? లేకుంటే తీసి ఇచ్చారు.
మీరు ఇస్తారని కాదేం సార్.
తీస్తాం తీస్తాం.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.